రాజస్థాన్లో ఉన్న పుష్కర్ బస్టాండ్ ఇదే. బ్రహ్మదేవుడి టెంపుల్ దేశంలో ఇది ఒక్కటే ఉంది. దాని బస్టాండ్ చూడండి ఎలాగుందో. బస్టాండ్కి కనీసం నేమ్ బోర్డు కూడా లేదు. మళ్ళీ ఇక్కడికి ఇంటర్నేషనల్ టూరిస్టులు అపరిమిత సంఖ్యలో ఉన్నారు. రోడ్డు పొడవునా ఏ వీధిలో చూసినా కూడా. గేదెలు, ఆవులు, అక్కడక్కడ కుక్కలు చక్కగా తిరుగుతున్నాయి. బికనేరు, అజ్మేరు వెళ్ళటానికి ఇక్కడి నుంచి రెగ్యులర్గా బస్సులు ఉంటాయి. బస్ స్టాండ్కి దగ్గరలోనే హోటల్స్ స్టే చేయడానికి, భోంచేయడానికి, అలాగే అన్ని టూరిజం ప్లేసులు కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. మీకు నచ్చిన విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. సబ్స్క్రైబు, లైకు చేస్తారని ఆశిస్తున్నాను.